అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత ముప్పై ఆరు రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మె బుధవారం ముప్పై ఏడవ రోజుకు చేరింది. అందులో భాగంగా అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ టీచర్ల దీక్షా శిబిరంలో అంగన్వాడీ టీచర్లు ఆయాలు మట్టిని తింటూ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీ టీచర్ల యూనియన్ నాయకులు మాట్లాడుతూ గత ముప్పై ఆరు రోజులుగా అంగన్వాడీ టీచర్లు నిరవధిక సమ్మె చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని జగన్ సర్కారుపై మండిపడ్డారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ల సంఘాలతో చర్చలు జరిపి సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ సమ్మె మరింత ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. అంగన్వాడీ యూనియన్ నాయకులతో ఐదు సార్లు చర్చలు జరిపి విఫలం చేయడం చాలా విడ్డూరమన్నారు. ఇచ్చిన హామీలను జీవో రూపంలో ఇస్తే తక్షణమే నిరవధిక సమ్మెను విరమింపజేస్తామని అంగన్వాడీ టీచర్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, సిఐటి నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వానికి అంగన్వాడీలతో మట్టి తినిపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, అంగన్వాడీలతో మట్టి తినిపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, అంగన్వాడీలతో మట్టి తినిపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, అంగన్వాడీలతో మట్టి తినిపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన హామీలకు వెంటనే, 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 అంగన్వాడీలతో మట్టి తినిపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, అంగన్వాడీలతో మట్టి తినిపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, అంగన్వాడీలతో మట్టి తినిపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి.
పదకొండు జీవో పదకొండు నెరవేర్చినాను నేను అని గవర్నమెంట్ చెప్పుకుంటుంది. మళ్ళీ ఆ పదకొండుకు మాకు జీవో ఇస్తారా, లేదంటే మా సమ్మెని మేము కొనసాగించాలనా? మిమ్మల్ని నమ్మి మేము ఇంతకుముందు ఓటేసి మా మాట తిప్పను మడమ తిప్పను అన్న ముఖ్యమంత్రి గారు మా కోరికల్ని ఏమిటిని కూడా నెరవేర్చలేదు. మళ్ళీ ఇప్పుడు చూస్తేనేమో మీకు జీవో, మీకు అన్ని హామీలన్నీ జూలై లోపల మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాము, జీతం పెంచుతాము, మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా మారుస్తాము అని తదితర ఎన్నో పదకొండు డిమాండ్స్ మిమ్మల్ని పరిష్కరించినాము అని మాకు చెప్పినారు. మాకి వాటన్నిటికీ కూడా జీవోలు వెంటనే మాకు జీవో రూపంలో మాకు జీవో ఇస్తే మేము నమ్మి మా సమ్మెని మేము విరమిస్తాం. ఏమి మీరు ఖచ్చితంగా చెప్తున్నారు, ఏం చెప్తున్నారు? జూలైలో మేము జీతం పెంచుతున్నాము అంటున్నారు, కానీ నెక్స్ట్ ప్రభుత్వం మీదే వస్తుందని మీరు అంత గట్టిగా నమ్ముతున్నారు కాబట్టి మేము కూడా మీ మీద నమ్మకం పెట్టుకొని మీ మాట విని మేము సమ్మె విరమించాలంటే మాకు జీవోలు వెంటనే పంపించేసేయాలి, మాకు ఇచ్చేసేయాలి. మాకు జీవో రూపంలో మాకు ఇస్తే మేము నమ్ముతాము, అంతవరకు నమ్మేది ఉండదు. మీరు ఎంత తొందరగా జీ జీవోలు మాకు ప్రతిదానికి మీరు ఇచ్చిన హామీలు ఇప్పుడు ఎన్ని నెరవేరుస్తామన్నారు, ఆ హామీలకంతా మాకు జీవో ఇవ్వాలా. జీవో ఇస్తేనే మేము సమ్మె విరమిస్తాం, లేకపోతే సమ్మె విరమిస్తాం. ఈ సమ్మెని ఇట్లనే కొనసాగిస్తాము. అవసరమైతే విజయవాడ వరకు కూడా మేము రావడానికి అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు సిద్ధంగా ఉన్నారు. మేము జీతం పోగొట్టుకున్నాం, ఈ నెల జీతం పోయింది, పోయిన నెల జీతం పోయింది. ఇంకో మూడు నాలుగు వేలు పెట్టి మేము విజయవాడకి రాలేనంత దూరంలో ఏం లేము. అప్పుల్లో మునిగిన అంగన్వాడీ కార్యకర్తలు ఎట్లా మునిగినాము ఆయాలు టీచర్లు, ఇంకో మూడు నాలుగు వేలు పెట్టుకొని కానీ మేము విజయవాడకు వరకు వచ్చి కూడా మేము సమ్మెలో పాల్గొనాలనుకుంటున్నాము. మీరు అంతవరకు మమ్మల్ని రాణించుకోకూడదు అంటే మీరు ఇచ్చిన హామీలు ఇప్పుడు వరకు ఎన్ని నెరవేర్చినామన్నారు, జూలైలో మాకు జీతం పెంచుతామన్నారు. దానికి మెయిన్ మా జీతం పెంచడానికి పెంచుతున్నామని మీరు చెప్పిన మాటకి మాకు జీవో ఇవ్వండి. ఆ జీవో ఇస్తే మేము సమ్మె విరమిస్తాం. ఇది మాకు అంగన్వాడీ వర్గ కార్యకర్తలు ఆయాలు ఒకే మాట మీద ఉండి ఈరోజు మట్టి తింటూ మేము నిరసన చేస్తున్నాము.